మీడియా సోదరులకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Happy Women's Day. అది ఆడవాళ్ళకైతే happy Holi to everyone. Holi, Women's Day రెండు కలిసి వచ్చాయి. ఈ International Women's Day ఏదైతే ఉందో, అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఎలాగైనా మాకు మహిళలకు ఒక పండుగ. కానీ ఈసారి విచిత్రంగా విశేషంగా అందరూ సంవత్సరం పొడవు ఎదురు చూస్తున్నటువంటి హోలీ పండుగ కూడా కలిసి రావటం, చీరలు కట్టుకుని ఎలాగ మహిళలు రంగురంగులుగా కనిపిస్తుంటారు. రంగుల పండుగ ఈరోజు మా మహిళల పండుగ రెండు కలిసి రావడం అంటే చాలా వినూత్నమైనటువంటి విశేషమైనటువంటి ఒక సంఘటన ఇది. మరి మొట్టమొదటిగా నేను Awards మేడం Vimala Narasimhan గారితో కొంతమందికి ఎవరికి Awards ఇవ్వాలని చెప్పి నేను గెస్ట్గా యాక్సెప్ట్ చేశాను. కానీ అసలు నాకు అవార్డు అనేది నన్నే చాలా ఆశ్చర్యపరిచింది దివ్య. Awards ఎందుకు, మేము ఇంకా పనిచేస్తూనే ఉండాలి, అంత పెద్ద Awards ఆ వచ్చినటువంటి స్థాయి ఇంకా మేము రాలేదని నేను భావిస్తూ ఉంటాను. మరి మా మాతృమూర్తి దివంగత నేత శ్రీమతి జె ఈశ్వరిబాయి గారు నా తల్లి. మరి ఆ మహిళకి పుట్టినందుకు నా ఒక పెద్ద అదృష్టమని భావిస్తూ ఉంటాను. అలాంటి మహిళకి, అలాంటి వ్యక్తికి ఆమె నా కన్న తల్లి అని చెప్పి చాలా గర్విస్తూ ఉంటాను. ఇందాక చంద్రకుమార్ గారు చెప్పారు, పెంపకం చాలా ముఖ్యం. తల్లి పిల్లల్ని ఎలా పెంచుతుందో, ఎలాంటి ఆహారం ఇస్తుందో, ఎలాంటి వాతావరణం ఇంట్లో సృష్టిస్తుందో అదేవిధంగా వాళ్ళు కూడా ముందుకెళ్తూ ఉంటారు. పిల్లల్లో చిన్నప్పటి నుంచి ఆత్మధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మరి పెంపొందించేది తల్లి. మొట్టమొదటి బడి పిల్లవాడికి, పిల్లకి తల్లి ఒడి అని చెప్తారు. ఆ తల్లి ఒడి నుంచి వచ్చినటువంటి ప్రభావమే వారిని సంఘంలో తీర్చిదిద్దుతుంది. కాబట్టి అది చాలా ముఖ్యమైనటువంటి అంశంపై చంద్రకుమార్ గారు చెప్పడం చాలా విశేషం, చాలా సంతోషం. మన దేశం అతి ప్రాచీన దేశం, అతి ప్రాచీన సంస్కృతి. మరి మన రాజ్యాంగం రచించగానే మహిళలు
మన ప్రాచీన నాయకులు మహనీయులు చెప్పడం జరిగింది. అలాంటి సంస్కృతి మనకు రావాల్సిందే. చూస్తేనేమో దేవతల్లా పూజిస్తారు. అమ్మవారి 9 రోజులు పూజించి 9 రూపాల్లో పూజిస్తుంటారు.
అలాగే మరి నరకాసుర వధ కానీ మహిషాసుర వధ కానీ చేసింది ఒక మహిళ అని చెప్పి ఆలోచించాల్సిన అవసరం లేదు. రాధాకృష్ణ అని, ఉమామహేశ్వర అని, మరి ఇలాగా పేర్లతో లక్ష్మీ నరసింహ అని చెప్పి కూడా అంటుంటారు. మన గవర్నర్ గారి పేరు అదే, ఆవిడ లక్ష్మి ఆయన నరసింహ, లక్ష్మీ నరసింహ అని అంటుంటారు. మార్చిన అవసరం ఉంది. చాలా కష్టపడి మహిళలు పైకి వస్తున్నారు. ఇంటి నుంచి బయటికి వచ్చి మగవాళ్ళతో సరి సమానంగా పోటీ పడి అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నారు. వంటింటి కుందేలే కాకుండా మరి అంతరిక్షంలో పోయినటువంటి మహిళలు కూడా భారతీయ మహిళలు ఉన్నారు. అప్పుడున్నటువంటి కల్పన చావ్లా గుర్తుకొస్తూ ఉంది. మగవాళ్లకు తన కూతురే, చెల్లి, భార్య ఇవన్నీ పాత్రలు పోషిస్తున్నటువంటి మహిళ. సమాజంలో సమభాగం ఉన్నటువంటి మహిళలు మరి సరి సమానంగా ఒక స్థానం కోరడంలో పొరపాటు ఏమీ లేదు, తప్పేమీ లేదు. నా వరకు వస్తే చేసింది కాంగ్రెస్. ఈ దేశంలో ఈరోజు ప్రథమ మహిళా రాష్ట్రపతి ఉందంటే ప్రతిభా పాటిల్. మొట్టమొదటి మహిళా స్పీకర్ మన దేశంలో ఉంది ఈరోజు మీరా కుమారి. రాజకీయంగా అతిపెద్ద పార్టీ అయినటువంటి కాంగ్రెస్లో అధినేత్రి, మా అధినేత్రి ఒక మహిళ సోనియా గాంధీ గారు. ఉక్కు మహిళ, అందరికంటే సుదీర్ఘంగా ప్రైమ్ మినిస్టర్గా పనిచేసినటువంటి ఇందిరా గాంధీని కూడా మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇలాంటి మహిళల కన్నా ఒక దేశం మనది. ఆనాటి ఝాన్సీ లక్ష్మి కానీ, ఆంధ్ర రాష్ట్రంలో వరంగల్ నుంచి ఉన్నటువంటి రుద్రమాదేవి కానీ, వీళ్ళందరినీ గుర్తు చేసుకోక తప్పదు. మరి రాముడు రాముడయ్యాడంటే కౌశల్య వరంగానే, కౌశల్య పెంపకంతోనే రాముడు రాముడయ్యాడు. కృష్ణుడు యశోద మూలాన, శివాజీ జిజియాబాయి మూలాన. ఇలాగా తల్లి ఎప్పుడు కూడా ఆ పెంపకంతో, తల్లి ఇచ్చే ధైర్యంతో, తల్లి పాల్లో ఉన్నటువంటి ఆ మహత్యం, ఆ మహత్తరం అయినటువంటి ఒక అంశం అది అని చెప్పి గుర్తు చేస్తూ, మహిళలకి మీ ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి, ఆత్మధైర్యంతో ముందుకెళ్ళండి. విద్య ముఖ్యం, చదువు చాలా ముఖ్యం. దాంతో వచ్చే కాన్ఫిడెన్స్ ఇంత అంతా కాదు. దేన్నైనా ఎదుర్కోవచ్చు, ఎవరినైనా ఎదుర్కోవచ్చు. మన కాళ్లపై నిలబడి మనం ముందుకు సాగొచ్చంటే విద్య చాలా చాలా అవసరం. మరి దివ్య గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు చెప్పక తప్పదు. ఈ అవార్డ్ సెరమనీ ఆమె మూలంగానే ఇక్కడ జరుగుతూ ఉంది. చాలా సౌమ్యంగా, ఏమీ ఆర్భాటం లేకుండా ఎంతో సున్నితమైనటువంటి వ్యక్తిలా కనిపిస్తుంది నాకు.